సప్లైస్ కార్పొరేషన్లో ముఖ్యంగా రైతులను ఏ విధంగా మేము ఆదుకోవాలి, రైతు పక్షపాతిగా మేము ప్రతిరోజు వ్యవహరించే విధంగా ఒక మార్పు తీసుకురావాలనేది ఒక స్పష్టమైన ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి ఈ కార్యక్రమాన్ని లోతుగా అధ్యయనం చేసుకుని ప్రిపేర్ అవుతూ వస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో మీరు గతంలో చూశారు ఏ విధంగా దళారులను ప్రోత్సహించి రైతాంగానికి నష్టం కలిగే విధంగా క్షేత్రస్థాయిలో ధాన్యం కొనుగోలు విషయంలో చివరికి ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారుల పైన, ప్రభుత్వ వ్యవస్థ పైన నమ్మకం కోల్పోయే విధంగా రైతాంగం చాలా బాధాకరమైన సంఘటనలు ఎదురు చూశారు. ఆ పరిస్థితులు మార్చడానికి కోసం గత సంవత్సరం ఖరీఫ్ మాసంలో ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినప్పుడు ఎక్కువగా మేము ఆ రోజు ఎదుర్కొన్న సమస్యలు అకాల వర్షాలు, క్షేత్రస్థాయిలో తేమ శాతం విషయంలో రైతులు కొన్ని సందర్భాల్లో పారదర్శకత లేకపోవడం అనే అంశంతో వాళ్ళు బాధపడుతూ ఉండేవాళ్ళు. ఈ విషయాలన్నింటినీ కూడా మేము సమగ్రంగా ఆలోచించి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్కి, ఈ ధాన్యం కొనుగోలు ఖరీఫ్ మాసానికి అన్ని విధాలుగా సిద్ధమై కేంద్ర ప్రభుత్వంలోని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తోటి, అక్కడున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతోటి మాట్లాడి మన రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరిగే విధంగా, మేలు జరిగే విధంగా, ఊహించని విధంగా ఈసారి మేము ఒక ఖరీఫ్ మాసానికే యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల టార్గెట్ తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలో ఏనాడు కూడా జరగలేదు. ఒక ఖరీఫ్ మాసంలోనే యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సుమారు పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఈ ప్రక్రియకి రాష్ట్ర వ్యాప్తంగా స్థానికంగా ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, పిఎసిఎస్ సిబ్బంది, క్షేత్రస్థాయిలో ఉన్న మన రెవెన్యూ సిబ్బంది, జిల్లా జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ల దగ్గర నుంచి అనేక సందర్భాల్లో మీటింగ్లు జరుపుకుని నాలుగు వేల నాలుగు నలభై ఒక్క రైతు సహాయ కేంద్రాలు, మూడు వేల ఎనిమిది వందల మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఇందులో పదహారు వేల ఏడు వందల పద్నాలుగు సిబ్బంది వీళ్ళందరినీ కూడా సిద్ధం చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా వారికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడమే కాకుండా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్, అంటే ఒక్కొక్క దిశలో ఏ విధంగా పనిచేసుకుంటూ వెళ్ళాలి, సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఎంత త్వరగా రియాక్ట్ అవ్వాలనే దానిపైన చాలా లోతుగా వీళ్ళందరూ కూడా సిబ్బంది అందరికీ కూడా మేము సమాచారం అందిస్తూ ముందుకెళ్ళాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా మా సివిల్ సప్లైస్ నుంచి ఒక కొత్త కొత్తది కాదు, గతంలో ఉండేది ఆ మార్పు ఒకటి తీసుకొచ్చి మేము మళ్ళీ ఆటా సబ్సిడీ రేట్ తోటి ప్రవేశపెట్టబోతున్నాం. జనవరి ఒకటో తారీఖు నుంచి ఒక కిలో ఆటా గోధుమల పిండి ఆట ప్రతి ఫేర్ ప్రైస్ షాప్లో మేము డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ వరకు, అంటే అర్బన్ ఏరియాస్లో ముందు ఈ ప్రయోగం చేద్దామనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మేము ప్రవేశపెట్టబోతున్నాం. జనవరి ఒకటో తారీఖు నుంచి ఆటా కూడా మేము సరఫరా చేసే విధంగా సబ్సిడైజ్ ప్రైస్ అంటే పద్దెనిమిది రూపాయల సమ్ చేంజ్కి మేము అందిస్తాం. క్షేత్రస్థాయిలో మీకు తెలుసు దాదాపు యాభై రూపాయల నుంచి యాభై నాలుగు రూపాయల వరకు ఆటా ఉంది. అది పద్దెనిమిది రూపాయలకి మేము అందించే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం సివిల్ సప్లైస్ నుంచి. దీపం విషయంలో ఈ నెల మా మూడో విడతలో నవంబర్ ముప్పై తారీఖు వరకు మాకు మూడో విడత కొనసాగుతుంది. ఇప్పటి వరకు తొంభై లక్షల లబ్ధిదారులు ఈ బెనిఫిట్ పొందారు. ఇంకా కొంతమంది తీసుకోవాల్సిన సందర్భం ఉంది. ఇంకా ఒక పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి తప్పకుండా ఆ ప్రక్రియ కూడా గతంలో మేము చేసిన విధంగానే విజయవంతంగా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ముందుకెళ్తున్నాం. పేమెంట్ కూడా ఇప్పటివరకు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేసాం మూడో విడతలో. అందులో కూడా జాప్యం లేకుండా ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నాం. మొన్న తుఫాను మొంథా విషయంలో మీరు అందరూ చూశారు. పౌర సరఫరా శాఖ మొట్టమొదటిసారి ఇరవై నాలుగు గంటల్లోనే సరుకులు పంపిణీ కార్యక్రమం మేము ప్రారంభించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరకు మేము దాదాపు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట అరవై ఒక్క కుటుంబాలకి మేము అందించగలిగాం. అందులో ఎక్కువ శాతం మత్స్యకారులు, అదేవిధంగా మన చేనేత కార్మికులు. వాళ్ళకి గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై కిలోల చొప్పున ఇమ్మన్నారు కాబట్టి వాళ్ళకి దాదాపు లక్ష డెబ్బై రెండు వేల ఆరు వందల తొంభై మూడు కుటుంబాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సరుకులు అందించడం జరిగింది. దీంతో పాటు మీకు నేను అప్డేట్ ఇస్తున్నాను. ఈ స్మార్ట్ రై రైస్ రైస్ కార్డ్స్ ఏదైతే మనం ప్రారంభించామో మీ అందరికీ తెలుసు. అది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది చాలా బాగా సహకరించారు. క్షేత్రస్థాయిలో ఒక పారదర్శకంగా ఒక యాప్ ఒకటి డిజైన్ చేసి ఎక్కడికక్కడ మేము డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ వచ్చాం. ఈ రోజు వరకు తొంభై రెండు శాతం పూర్తయింది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ ఈ నెలాఖరు వరకు సమయం ఇస్తున్నాం. ఈ నెలాఖరు తర్వాత ఈ కార్డ్స్ అన్నీ కూడా మేము రిటర్న్ తీసేసుకుని మనమిత్ర యాప్ ద్వారా ఎవరైనా కార్డు పొందపోతే వాళ్ళ మెసేజ్ ఇస్తే మనమిత్ర యాప్ ద్వారా మరొకసారి క్షేత్రస్థాయిలో ఉన్న మా రెవెన్యూ సిబ్బంది, సివిల్ సప్లై సిబ్బంది, అదేవిధంగా గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బంది నిర్ధారించుకున్న తర్వాత ఆ కార్డు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి ఇతర ప్రాంతాల్లో ఉన్న వారికి ఇంకా వచ్చి తీసుకోలేదు. అందుకని ఇప్పటివరకు తొంభై రెండు శాతం అయిందని మేము భావిస్తున్నాం. బ్యాలెన్స్ కూడా వాళ్ళందరూ కూడా అందించడానికి ఈ ప్రక్రియ ముందుకు తీసుకెళ్తాం. గత సంవత్సరం మీరు కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గోతాల విషయంలో కొంచెం మార్పులు తీసుకురావాలని సూచించారు. దానికి అనుగుణంగా ఈసారి ఆరు కోట్ల గోతాలు మేము సిద్ధం చేసుకుని నాణ్యత విషయంలో కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం. ముప్పై రెండు వేల అరవై ఏడు లారీల్ని మేము ఆల్రెడీ జీపీఎస్ ద్వారా సిద్ధం చేసాం. సో ధాన్యం కొనుగోలులో మొన్న తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది ఖరీఫ్ మాసానికి. గతంలో ఉన్న అనుభవాన్ని ఇంకా మెరుగుపరుచుకునే విధంగా నెలవారీ టార్గెట్ కాకుండా ప్రతి వారానికి మేము ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తున్నాం. ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి భారతదేశంలో పండిస్తున్న ధాన్యంలో ప్రధానమైన భాగస్వాములుగా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఒక అద్భుతమైన అవకాశం మా కూటమి ప్రభుత్వం ఈరోజు కలిగిస్తుంది. ఇదే కాదు, గతంలో మీరు చూశారు, కొన్ని సందర్భాల్లో రైతుల్ని తిప్పి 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 ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పేమెంట్ కూడా ఇవ్వలేదు. అరవై రోజుల్లో ఇస్తాం, తొంభై రోజుల్లో ఇస్తామని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించినా వాళ్ళు అందించే వరకు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పట్టింది. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు వదిలేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు పదవి విరమణ చేశారు. ఆ బకాయిలు చెల్లించడమే కాకుండా పేమెంట్ల విషయంలో కూడా ఒక కొత్త స్టాండర్డ్ ఏర్పాటు చేసుకున్నాం. మేము నలభై ఎనిమిది గంటల్లోనే పేమెంట్ ఇస్తామని చెప్పాము. గత సంవత్సరం మేము కొనుగోలు చేసిన ధాన్యం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు అయితే పన్నెండు వేల వంద కోట్ల వరకు నలభై ఎనిమిది గంటల్లోనే మేము పేమెంట్ చేశాం. చివరి దశలో అకాల వర్షాల వలన కొంచెం జాప్యం జరిగింది తప్ప ఎక్కువ శాతం అంటే ఎనభై ఏడు శాతం మేము ధాన్యం కొనుగోలు చేసింది నలభై ఎనిమిది గంటల లోపే మేము రైతాంగానికి అంద అందించగలిగాం. ఈ సంవత్సరం ఇంకా అద్భుతమైన సంస్కారం తీసుకొచ్చాం. ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం ఇంకా అద్భుతమైన సంస్కారం తీసుకొచ్చాం. ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు బ్యాంకులతో మాట్లాడి పేమెంట్ గేట్వేలో కూడా మార్పులు తీసుకొచ్చి మా దగ్గర ఉన్న టెక్నికల్ ఎక్స్పర్టీస్ని ఉపయోగించి ప్రతిరోజు నాలుగు సార్లు పేమెంట్లు ఖరారు చేసి వాళ్ళ ఖాతాలో పడే విధంగా రైతాల రైతులకి ఉపయోగపడే విధంగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ప్రతిరోజు నాలుగు స్లాట్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఎవరైతే ఉదయం పదింటికల్లా ధాన్యాన్ని మిల్లర్ దగ్గర అమ్మేసి ట్రక్ చిట్ జనరేట్ చేస్తారో వాళ్ళకి పన్నెండింటికల్లా మేము పేమెంట్ చేస్తాం. అంటే రెండు గంటల్లోనే పేమెంట్ చేస్తాం. అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఎవరైతే రైతాంగం వాళ్ళ ధాన్యాన్ని రైతులకి ఆ మిల్లర్స్కి అమ్మారో అది ఇమీడియట్గా మేము రెండు గంటలకి పేమెంట్ చేస్తాం. మూడో పేమెంట్ నాలుగింటికి చేస్తాం. ఆఖరి పేమెంటు ప్రతిరోజు సాయంత్రం ఏడింటికి పూర్తి చేస్తాం. అంటే రోజుకి నాలుగు స్లాట్లు ఏర్పాటు చేసాం. ఉదయం పన్నెండింటికి పన్నెండింటికి మధ్యాహ్నం పన్నెండింటికి, రెండింటికి, మరి నాలుగింటికిను సాయంత్రం ఏడింటికి. అయితే రైతు రైతు సోదరులందరూ కూడా గమనించాలి, బ్యాంక్ హాలిడే రోజు మాత్రం ఈ సమస్య మేము అధిగమించలేకపోతున్నాం. ఎందుకంటే బ్యాంకుల నుంచి జాతీయ స్థాయిలో ఈ పేమెంట్ గేట్వే ఉంటుంది కాబట్టి బ్యాంక్ హాలిడే రోజు మాత్రం అదే రోజు మేము పేమెంట్ చేయలేక మరుసటి రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ మార్పులు తీసుకొచ్చాం.